హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయ ఫ్రై అనుకోండి, లేదంటే కాకరకాయ కారం అనుకోండి, ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. వచ్చేసేయండి మన వీడియోలోకి. ఫస్ట్ అయితే ఈ కాకరకాయని తొక్కంతా తీసి పెట్టేసుకోవాలి. తర్వాత రెండు వైపులా తొక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని మెల్లమెల్లగా వన్ బై వన్ కట్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్గా నేను ఇంతకు ముందు వేరే వీడియోలో ఒక ప్రాసెస్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో నాకైతే తెలియదు. కానీ కాకరకాయ చేదు ఉండొద్దు అంటే ఇలా కట్ చేసిన వెంటనే అందులో పసుపు వేసి ఒక పది నిమిషాలు ఊరబెట్టి వాటన్నింటినీ బాగా మన అరచేతులతో గట్టిగా పిసికితే అందులో నుండి వాటర్ వస్తాయి. అప్పుడు ఆ కాకర ఆ కాకరకాయ నుండి చేదంతా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాకరకాయ ఫ్రై చేసుకున్నా కర్రీ చేసుకున్నా ఎలాంటి చేదు ఉండదు. కానీ ఈరోజు నేను చేసే కాకరకాయ ఫ్రై ఎస్పెషల్లీగా షుగర్ పేషెంట్స్ కోసం మాత్రమే. యాక్చువల్గా కాకరకాయలో ఉండే చేదు బాడీలోని షుగర్ని తగ్గిస్తుంది. ఎందుకంటే అందులో యాంటీ డయాబెటీస్ మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ మినరల్స్ అన్ని పోతే షుగర్ తగ్గదు. కాబట్టి షుగర్ తగ్గడం కోసం నేను ఎలాంటి ప్రాసెస్ చేయకుండా ఓన్లీ షుగర్ పేషెంట్స్ కోసం మాత్రమే ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. వారానికి మూడు సార్లు ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, షుగర్ కంట్రోల్ అవుతుంది. కాకరకాయ చేదు పోవడం కోసం ఎలాంటి ప్రాసెస్లు చేయకుండా యాజ్ టీజ్గా కట్ చేసి అలా ఫ్రై చేసేసుకోవడమే. చేదు ఎక్కువగా ఉంటే మనం తినలేము కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది కర్రీకి, ఎంత చేదున్నా కూడా. మన నాలుకకి ఆ చేదు లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. యాక్చువల్గా చేదు అలాగే ఉంటుంది, బట్ మన నాలుకని కొంచెం కంట్రోల్ చేస్తుంది ఈ ఆయిల్. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు యాడ్ చేసుకున్నాను. మీరు ఇందులో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది అందులో ఉండే గింజలు కూడా మొత్తం తీసేసి ఓన్లీ ఆ కండ మాత్రమే కట్ చేసి ఫ్రై చేసుకుంటారు. కానీ ఆ గింజల్లో ఎన్ని మినరల్స్ ఉంటాయో తెలుసా అండి? ఎంత ప్రోటీన్ ఉంటుంది, ఎంత యాంటీబయాటిక్స్ లెవెల్స్ ఉంటాయి, అసలు మనం చెప్పలేం, చాలా ఎక్కువగా ఉంటాయి. యాక్చువల్గా ఈ గింజలు మా హస్బెండ్కి ఇష్టం ఉండదు. అందుకోసం అని చెప్పి నేను కొన్నిసార్లు గింజలు తీసి పక్కకు పెట్టి ఓన్లీ కండ మాత్రమే ఫ్రై చేస్తూ ఉంటాను. అలా చేసిన తర్వాత మిగిలిపోయిన గింజల్ని పడేయకుండా వాటిని నేను ఫ్రై చేసుకొని తింటాను తెలుసా. ఎన్నెన్నో రోగాలు వచ్చిన తర్వాత వాటి మందుల కోసం వెతికే బదులు మన ఇంట్లోనే ఉండే అన్నింటినీ పడేయకుండా యూజ్ చేసుకుంటే ఎలాంటి రోగాలు రావు కదండి. ఇలా చాలాసేపు ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత కాస్త పసుపు, కాస్త ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఈ కాకరకాయలో ఉండే చేదు బాడీలో ఉండే ఇన్సులిన్ని ఎలాంటి మార్పు లేకుండా చేయడమే కాకుండా రక్తంలో ఉండే చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఇంకో షాకింగ్ విషయం చెప్పనా? కుక్క కరిచినప్పుడు కానీ నక్క కరిచినప్పుడు కానీ ఈ రెండింటికి విరుగుడుగా కాకరకాయ రసాన్ని వాడుతారు. అంతేకాదు, సోరియాసిస్ని నయం చేయడానికి కాకరకాయ రసం చాలా కీలక పాత్ర వహిస్తుందని మీరు ఎంతమందికి తెలుసు?
కాకరకాయ ఉపయోగాలు మనకు తెలిసి ఓన్లీ కొన్ని మాత్రమే, మనకు తెలియకుండా ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. నిజంగా కాకరకాయ యొక్క చేదు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయా అని తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాకరకాయ చేదుగానే ఉండాలి అనుకుంటారు, చేదుగానే తినాలి అని కూడా అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ చేదు కాకరకాయ ఫ్రై. బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం కర్రీకి బాగా పట్టే విధంగా చాలా వరకు కలుపుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం, ఇందులో గ్రేవీ కోసం అని చెప్పి ఎలాంటి టమాటా కూడా యాడ్ చేయొద్దు. ఈ టమాటా రసం అనేది కాకరకాయ చేదుని పూర్తిగా లాగేస్తుంది. కర్రీ స్వీట్నెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చేదు మనకు కావాలి కాబట్టి టమాటా వేసుకోవద్దు. చాలాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకొని దాన్ని కూడా చాలాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగో ఇలా అవుతుంది. దాంట్లో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఇందులో మెంతి పొడి యాడ్ చేసుకోవచ్చు, గసగసాలు యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, పల్లీల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నువ్వుల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మనకు కావాల్సింది చేదు కాబట్టి అవేవి యాడ్ చేయకుండా ఇలానే వేస్తున్నాను. కారానికి సరిపడే ఉప్పు మరొకసారి చూసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్ వీటన్నింటినీ మరొకసారి మగ్గనిచ్చుకుందాం. ఆయిల్ ఏంట్రా బాబు ఎంత ఉంది అనుకునే వాళ్ళు కానీ, మేము ఆయిల్ లేకుండా కూడా చేదుని ఇష్టంగా తినగలం అనుకునే వాళ్ళు కానీ ఆయిల్ని తక్కువగా వేసుకోవచ్చు. కానీ ఆయిల్ ఈ మాత్రం మోతాదులో వేసి ఫ్రై చేస్తేనే ఈ కాకరకాయ ఫ్రై అనేది ఒక పదిహేను రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది, ఏ మాత్రం కూడా ఖరాబ్ అవ్వదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం మిగతా కాకరకాయ ఫ్రైలో ఎలాగైతే అన్ని పౌడర్లు, కొబ్బరి పొడి వేస్తే ఎంత టేస్ట్ అయితే ఉంటుందో అంత టేస్ట్ ఉండకపోయినా మనం తినొచ్చు, ఇష్టంగా తినొచ్చు. ప్రతిరోజు డైలీ మూడు పూటలు కాకపోయినా కనీసం రెండు పూటలైనా వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని కొంచెం తిన్నా చాలు, ఇక జన్మలో షుగర్ మీ జోలికి రాదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే అసలు మాకు షుగరే రావద్దు, రాకుండా ఉండడానికి మేము ఏదైనా చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం వారంలో రెండు మూడు రోజులు పచ్చి కాకరకాయ కూడా తినొచ్చు. మీరేమంటారు? కమెంట్ చేయండి.